I can definitely answer each and every question of Mister గౌరవనీయులైనటువంటి జూపల్లి కృష్ణారావు గారు. కానీ నా ప్రాబ్లం ఏమవుతుందంటే, నేను పీపీటీ మీద మాట్లాడాలనా, ఈ మధ్యలో లేచే మంత్రులకు సమాధానం ఇవ్వాలనా? నేను ఇప్పుడు జూపల్లి గారికి సమాధానం ఇవ్వాలంటే డాక్యుమెంట్లు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. I can answer him every point, every question I can answer. Half an hour time అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మాకు మీరు క్వశ్చన్లు వేస్తున్నారు, వాళ్ళు ఏం చేయాలి? మంత్రులుగా ఉండి నా క్వశ్చన్లు వేయబట్టి ఆన్సర్ చేస్తే ఓ బాధ, చేయకపోతే ఓ బాధ. నేను I can answer him, but problem is మీరు నా టైం కట్ చేసి పీపీటీ మీద మాట్లాడడానికి నా టైం పోతుంది. అందువల్ల దాని మీద నేను బయట ఆన్సర్ చేస్తాను. జూపల్లి గారు మొన్న ఆన్సర్ ఇచ్చిన బయట ప్రెస్ మీట్లో జూపల్లి గారు చెప్పే ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చేస్తా, because I don't want to lose my time. అధ్యక్ష, ఈరోజు I'm now I'm coming to the P P T. First ఆ వైట్ పేపర్ ఫాల్స్ పేపర్ అని ఆధారాలు ఒక ఐదు నాలుగైదు మీ ముందు పెట్టాను, దానిలో ఉన్న తప్పులు చూపించాను. Now I'm coming to the P P T. అయితే బేసికల్లీ అధ్యక్ష, సభలో ఒక మంచి సాంప్రదాయం ఉండాలంటే అధ్యక్ష, బేసికల్లీ ఈ పీపీటీ ప్రభుత్వం పెట్టినప్పుడు ప్రతిపక్షానికి, ప్రధాన ప్రతిపక్షానికి కూడా పీపీటీకి అవకాశం ఇచ్చి ఉంటే మేము కూడా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ బేసికల్లీ మాకు అవకాశం లేకపోవడం వల్ల వన్ సైడ్ ఆఫ్ the వెర్షనే ప్రజలకు పోతా ఉంది, సభ్యులకు పోతా ఉంది. మాది మా వెర్షన్ పోకపోవడం అనేది నిజంగా మాకు ఈ అవకాశం రాకపోవడం చాలా అన్యాయం, చాలా బాధాకరం. మా ప్రొటెస్ట్ను కూడా తెలియజేస్తూ అధ్యక్ష, గత మూడు నాలుగు రోజుల నుంచి ఉత్తమన్న వారంటే నాకు కొంచెం చాలా గౌరవం, I respect him. So ఉత్తమన్న గారు గత మూడు రోజులు గత మూడు రోజుల నుంచి అసెంబ్లీకి కూడా రాకుండా, మిత్రమా ప్లీజ్, you're new member, కొంచెం వినన్నా నీకు కూడా అర్థమవుతుంది. అయితే గత మూడు నాలుగు రోజుల నుంచి అన్న సభ రాకుండా బాగా ప్రిపేర్ అయితే అద్భుతంగా ప్రిపేర్ అవుతున్నాడు, ఈ నీటిపారుదల రంగాన్ని చక్కగా ఆవిష్కరిస్తారని నేను ఆశపడ్డాను. కానీ అధ్యక్ష, వారి ప్రయత్నం ఎంతసేపు గత ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఎక్కువ కనబడ్డది, మా మీద బురద జల్లే ప్రయత్నం ఎక్కువ కనబడ్డది తప్ప భవిష్యత్ కార్యాచరణ విషయంలో దాని మీద ఒక లాస్ట్లో వారు పాసింగ్ రిమార్క్ చెప్పారు తప్ప ఒక రోడ్ మ్యాప్ ఇవ్వలేకపోయారు అనేటువంటిది నా అభిప్రాయం అధ్యక్ష. అయితే వారు చెప్పిండ్రు, చెప్పిన దాంట్లో చాలాసేపు మా మీద మా తప్పిదాలు ఎత్తి చూపడానికి చాలా కష్టపడ్డట్టుగా కనబడ్డది. బట్ నేనేమంటున్నా అంటే అధ్యక్ష, మరి గత రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మీరు కూడా మంత్రిగా ఉన్నారు, శాసనసభ్యుడిగా ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఆ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా జరిగిన తప్పిదాలు కూడా ఈ పీపీటీలో నిజాలు ప్రజల ముందు పెట్టుంటే చాలా బాగుండేది అధ్యక్ష. అయితే ఎందుకంటున్నంటే అధ్యక్ష, గతంలో స్టార్ట్ చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆ రోజు జీవో నంబర్ నూట ఇరవై నాలుగు ద్వారా పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు మంజూరు చేశారు. సంవత్సరంన్నర లోపే ఆ జీవోను మళ్ళీ మార్చి జీవో నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది ద్వారా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ప్రాజెక్ట్ కాస్ట్ పెంచారు. ఏమి పనులు చేయకుండానే పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచారు, నంబర్ వన్ అధ్యక్ష. నంబర్ టూ, ఆ రోజు ఒక ప్రాజెక్టుకు నాలుగు జిల్లాల్లో శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ ఈ భారతదేశంలో ఏదన్నా ఉందంటే అది ఒకే ఒక్కటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు. నాలుగు జిల్లాలో అప్పటి Congress ముఖ్యమంత్రి గారు జిల్లా జిల్లాకు శంకు ఫౌండేషన్ వేసి ఇక నాలుగేళ్లలో మీ కాళేశ్వర ప్రాణహిత నీళ్లు వస్తూ ఉన్నాయి, నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ సస్యశ్యామలం అవుతుందని చెప్పి మరి టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు, పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. కానీ కరెక్ట్గా అధ్యక్ష, ఆనాటి Congress ప్రభుత్వం నాలుగేళ్ల తర్వాత నిజంగా ఎంత ఖర్చు పెట్టింది, ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చింది అని ఒక్కసారి మనం పరిశీలిస్తే అధ్యక్ష, నాలుగేళ్ళు రెండు వేల ఏడు ఎనిమిదిలో కొబ్బరికాయ కొట్టారు అధ్యక్ష. రెండు వేల పన్నెండు నాటికి ఒక్కసారి మనం చూస్తే ఆ రోజు ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో నూట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ అండ్ సర్వేల పేరు మీద పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు బిల్లులు లేపారు అధ్యక్ష. అంటే పనిచేసింది తక్కువ, సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద ఎత్తిన బిల్లులు ఎక్కువ. ఈ విషయాన్ని కూడా గౌరవనీయులైనటువంటి మంత్రి గారు చెప్పుంటే బాగుండేది అధ్యక్ష. అయితే.